క్రీస్తు నామమున అందరికీ వందనములు. యోహాను దేవుని ఆలయమును ఎందుకు కొలత వేశాడు? ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ప్రస్తావించబడిన దేవుని ఆలయం ఏది? ఈ దేవుని ఆలయంను ఎవరు కొలత వేయమన్నారు? ఈ దేవుని ఆలయంను ఎవరు కొలత వేశారు? దేవుని ఆలయంను కొలత వేయుట అనగానేమి? యోహాను దేవుని ఆలయంను ఎందుకు కొలత వేశాడు? మొదలగు విషయాలను ప్రకటన గ్రంథ సత్యాలు శీర్షికలో భాగంగా ఈరోజు తెలుసుకుందాం. ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయము ఒకటి రెండు వచనాలు చదువుదాం. మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకర్ర నాకిచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వేసి ఆలయంలో పూజించు వారిని లెక్క పెట్టుము. ఆలయమునకు వెలుపటి ఆవరణమును కొలత వేయక విడిచిపెట్టుము, అది అన్యులకి ఇయ్యబడెను. వారు నలభై రెండు నెలలు పరిశుద్ధ పట్టణమును కాలితో త్రొక్కుదురు. ఇక్కడ ప్రస్తావించబడిన దేవుని ఆలయము మూడవ యెరూషలేము దేవాలయము. ఇది ఇంకా నిర్మింపబడలేదు, కానీ భవిష్యత్తులో నిర్మింపబడబోతున్నది. ఈ మూడవ దేవాలయమును కొలత వేయమని ఒక దూత యోహానుతో చెప్పడం జరిగింది. దేవుని ఆలయమును కొలత వేయుట, బలిపీఠమును కొలత వేయుట మరియు ఆలయంలో పూజించు వారిని లెక్క పెట్టుట లేదా కొలత వేయుట అనగా దేవుని ఆలయంలో కార్యక్రమాలు సక్రమంగా జరుగుతున్నాయా, బలిపీఠం మీద అర్పణలు సరైన విధానంలో అర్పింపబడుతున్నాయా, మరియు ఆలయంలో పూజించేవారు దేవుని చిత్త ప్రకారంగా ఆరాధిస్తున్నారా అని పరిశీలించడం. ఒకవేళ అక్కడి ప్రజలు దేవుని ప్రమాణాలకు తగినట్లుగా జీవించకుంటే వారిని దేవుడు శిక్షిస్తాడు. అందునిమిత్తము యోహానుకు దేవాలయంను కొలవమని చెప్పడం జరిగింది. ఇలాంటి కొన్ని సందర్భాలను మనము బైబిల్లో పరిశీలిద్దాం. రెండవ రాజులు ఇరవై ఒకటో అధ్యాయం పదమూడవ వచనం. నేను షోమ్రోనును కొలిచిన నూలును, అహాబు కుటుంబీకులను సరిచూచిన మట్టపు గుండును యెరూషలేము మీద సాగలాగుదును. ఒకడు పల్లెమును తుడిచినప్పుడు దాన్ని బోర్లించి తుడుచునట్లు నేను యెరూషలేమును తుడిచివేతును. విలాప వాక్యములు రెండో అధ్యాయం ఎనిమిదవ వచనం. సీయోను కుమారి యొక్క ప్రాకారములను పాడు చేయుటకు యెహోవా ఉద్దేశించెను, నాశనము చేయుటకు తన చెయ్యి వెనుక తీయక ఆయన కొలనూలు సాగలాగెను. ప్రహరియు ప్రాకారమును దీనిని గూర్చి మూలుగుచున్నవి. జెకర్యా రెండు ఒకటి నుంచి నాలుగు వచనములు. మరియు నేను తేరి చూడగా కొలనూలు చేత పట్టుకున్న ఒకడు నాకు కనబడెను. నీవెక్కడికి పోవుచున్నావని నేను అతన్ని అడుగగా అతడు, యెరూషలేము యొక్క వెడల్పును పొడవును ఎంతైనది కొలిచి చూడబోవుచున్నాననెను. అంతటా నాతో మాట్లాడుచున్న దూత బయలుదేరగా మరి ఒక దూత అతనిని ఎదుర్కొని వచ్చెను. రెండవ దూత పరిగెత్తిపోయి యెరూషలేములో మనుషులను పశువులను విస్తారమైనందున అది ప్రాకారంలో లేని మైదానముగా ఉండునని ఈ మనుషునికి అది ప్రాకారంలో లేని మైదానముగా ఉండునని ఈ యవ్వనునికి తెలియజేయము అని మొదటి దూతకు ఆజ్ఞ ఇచ్చెను. యెషయా ఇరవై ఎనిమిది పదిహేడవ వచనం. నేను న్యాయము కొలనులుగాను నీతి మట్టపు గుండుగాను పెట్టెదను. దానియేలు ఐదు ఇరవై నాలుగు. రాసిన శాసనం ఏదనగా మెనే మెనే టెకెల్ ఉఫార్సిన్. ఈ వాక్య భావం ఏమనగా, మినే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దాన్ని ముగించెను. టెకెల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువగా కనబడితివి. పెరెస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీలకును పారసీకులకును ఇయ్యబడును. పై వచనాలన్నింటిని బట్టి చూస్తే దేవుడు ఆయా పట్టణాలను కొలత వేశాడు. అనగా అక్కడి ప్రజలను పరిశీలించి వారు చేస్తున్న తప్పుడు పనులను బట్టి, వారి క్రియలను బట్టి దేవుడు వారి పట్టణాలను నాశనం చేశాడు అని అర్థమవుతున్నది. ఇక్కడ యోహాను దేవుని ఆలయంను కొలత వేసినప్పుడు అక్కడి ప్రజలు దేవుని దృష్టిలో సరిగా లేరు. ఇది శ్రమల కాలంలో జరగబోతున్నది. ఇశ్రాయేలీలు క్రీస్తు విరోధిని మెస్సియాగా ఆరాధిస్తూ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ దేవుని ఆలయంలో వ్యర్థమైన ఆరాధన జరుపుతారు. దానిని బట్టి దేవుడు ఆ ఆలయంను అక్కడ నివసించే ఇశ్రాయేలీలను నాశనం చేస్తాడు. ఇలా పరిశుద్ధ పట్టణమైన యెరూషలేము నలభై రెండు నెలల పాటు అనగా మూడున్నర సంవత్సరాల పాటు అన్యుల చేత త్రొక్కబడుతుంది. అన్యజనుల కాలములు సంపూర్ణమగు వరకు యెరూషలేము అన్యజనుల చేత త్రొక్కబడును అని లూకా ఇరవై ఒకటి ఇరవై నాలుగులో కూడా వ్రాయబడి ఉన్నది. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరగకుంటివి కనుక నీ శత్రువులు నీ చుట్టూ గట్టుకట్టి ముట్టడి వేసి అన్ని ప్రక్కలను నిన్ను అరికట్టి నీలోనున్న నీ పిల్లలతో కూడా నిన్ను నేల కలిపి నీలో రాతి మీద రాయి నిలిచి ఉండని దినములు వచ్చునని యేసుక్రీస్తు ముందుగానే చెప్పాడు. లూకా పంతొమ్మిది నలభై మూడు నలభై నాలుగు వచనాలు. దేవుడు ప్రతి ప్రభుత్వ విషయంలోనూ లెక్క చూస్తాడు. ప్రతి వ్యక్తిని త్రాసులో తూస్తాడు. అనగా ప్రతి వారికి, ప్రతి ప్రభుత్వానికి తగిన ప్రతిఫలం ఇస్తాడు. దేవుడు ప్రతి విషయాన్ని తీర్పులోకి తెస్తాడని గ్రహించి అందరము దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలని ఆశిస్తున్నాను.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.